ఏంటంటే ఈ modi guarantee, మోడీ అంటే గ్యారంటీకి మారు పేరు లేక మారుమోగుతుంది ఈ ప్రచారం అంతా. ఎట్లా చూడాలి దీన్ని?
ఆయన మళ్ళీ పాత గ్యారంటీలన్నీ ఉన్నాయి, అవి ఏం చేశాడని చూసిన తర్వాత కొత్త గ్యారంటీల గురించి కూడా చెప్పచ్చు.
పాత గ్యారంటీలు ఏమున్నాయి?
ఇంతకుముందు ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో వంద రోజుల్లో ధరలు తగ్గిస్తాను అన్నారు. రెండు, నల్లధనాన్ని మొత్తాన్ని విదేశాల నుంచి రప్పిస్తాను అన్నారు.
ఎంత వంద రోజుల్లోనా?
వెంటనే రప్పిస్తాను అన్నాడు. ఆయన నా నాది డ్యూటీ, నాదే గ్యారంటీ ఆయన చెప్పింది. ఇంకోటి కూడా చెప్పాడు, పదిహేను లక్షల రూపాయలు మీ అకౌంట్లలోకి జన్ ధన్ ఖాతాల్లోకి ధన్ ధన్ వస్తాయని చెప్పిండు. అది నల్లధనం మీద మాట్లాడిండు. మరొక మాట ఏం మాట్లాడిందంటే రెండు కోట్ల ఉద్యోగాల్ని సృష్టిస్తాం ఈ దేశంలో ప్రతి సంవత్సరానికి.
ఎప్పుడు? ప్రతి ప్రతి సంవత్సరం. ఆహా.
అంటే ఇప్పుడు ఆయన పదేళ్ళు ఉన్నాడు, ఇరవై కోట్ల ఉద్యోగాలు సృష్టించి ఉండాలి. ఇదొకటి చెప్పాడు. రైతులకు సంబంధించి ఆయన చెప్పింది ఏంటంటే రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాను,
రెండు వేల ఇరవై రెండు వరకు డెడ్ లైన్ పెట్టినట్టున్నాడు.
డెడ్ లైన్ పెట్టాడు, రెట్టింపు చేస్తాను. అంతటితో ఆగలే, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులని అమలు చేస్తాను అని కూడా చెప్పాడు.
అంటే ఇవన్నీ ఇప్పుడు చేయలేదా?
చేశాడా లేదా అనేటువంటిది మనం అందరికీ జనాలకి తెలుసు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి,
ఏమి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు ఏమున్నాయి?
అది సాధ్యం కాదని వాళ్ళే చెప్పారు.
ఎవరు?
ప్రభుత్వమే చెప్పింది స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయడం అనేది సాధ్యమయ్యే పని కాదు అని చెప్పారు.
మోడీ చెప్పిండా?
ప్రభుత్వమే పార్లమెంట్లో ప్రకటన చేసింది.
మరి హామీలలో ఎట్లా ఇస్తారు?
మరి ఒకటిన్నర రెట్లు పెంచాలని చెప్పి కదా ఆయన చెప్పింది. రెండోది ఏంటి, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్లో అత్యంత కీలకమైనది ఏంటంటే రైతుల్ని రుణవిముక్తులు చేయటం, అదేవిధంగా రైతులకి చట్టం చేయటం, ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్, కనీస మద్దతు ధర చట్టాన్ని చెయ్యాలి అనేది ఎవరు చెప్పారు?
కనీసం కనీస మద్దతు ధర.
స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల్లో అత్యంత కీలకమైంది మొదటిది. కానీ అత్యంత కీలకమైనటువంటి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుని ఈ రోజు వరకు అమలు చేయలేదు. రైతుల ఆదాయం రెట్టింపు కాలేదు. రెట్టింపు ఎట్లయితే గిట్టుబాటు ధరే లేదు. గిట్టుబాటు ధరకి చట్టం చేయమంటున్నారు, చట్టమే చేయట్లేదు. రుణ విముక్తులు చేయమన్నారు. ఈ రోజు వరకు నేను ఒక ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని, లేదు బీజేపీ వాళ్ళని అడుగుతున్నాను, రైతు రైతుల రుణాలు మాఫీ చేశాడా? ఈ దేశంలో ఉన్న కార్పొరేట్ల రుణాలు మాఫీ చేశాడా?
రైతుల రుణాలు అసలు మాఫీ చేయలేదా?
ఒక్కసారి కూడా చేయలేదు. రైతుల రుణాలు మాఫీ చేశారంటే జనతా హయాంలో ఒకసారి జరిగింది, విపి సింగ్ హయాంలో జరిగింది, కమ్యూనిస్టుల మీద ఆధారపడ్డ యూపీఏ వన్ హయాంలో జరిగింది తప్ప కేంద్ర ప్రభుత్వం రుణాలు, రైతుల రుణాలు మాఫీ చేయటం అనేది బీజేపీ ప్రభుత్వం అంతకుముందు ఆరేళ్లు, ఇప్పుడు పదేళ్లు, ఈ పదహారేళ్ల కాలంలో బీజేపీ ప్రభుత్వంలో ఎన్నడైనా రైతుల రుణాలు మాఫీ చేశారా?
ఒక్కసారి చేయలేదా? మాది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు వాళ్ళు.
ఒక్కసారి అంటే ఒకసారి చేయలేదు. ఇరవై లక్షల కోట్ల పైగా కార్పొరేట్ల రుణాలు మాఫీ చేశారు, కానీ రైతుల రుణాలు మాఫీ చేయలేదు. రైతుల రుణాలు మాఫీ చేస్తే రైతులు ఎవరో ఒకరు చెప్తారు కదా, ఏదైనా ఊరు పోదాం, మోడీ మాఫీ చేసిన రైతుల రుణాలు ఏమైనా ఉన్నాయని అడుగుదాం, చెప్తారు కదా. కానీ మరి రెండు వేల నాలుగులో యూపీఏ వన్ గవర్నమెంట్ హయాంలో మరి రైతుల రుణాలు మాఫీ జరిగింది. ఆనాడు ఆ రోజుల్లోనే డెబ్బై వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ యొక్క బడ్జెట్ నుంచి కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇరవై అంటే ఇరవై ఏళ్ల క్రితం డెబ్బై వేల కోట్లు అంటే ఇవాళ ఎన్ని వేల కోట్లు అవుతుందో లెక్కేసుకోవచ్చు, ఒక నాలుగైదు రెట్లు, అంటే ఒక మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లతో సమానం. కానీ ఇవాళ మరి ఆనాటికంటే ఈరోజు గవర్నమెంట్ ఆదాయం చాలా విపరీతంగా పెరిగింది. ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పెట్రోల్ డీజిల్ మీద అదనంగా వేసిన పన్నుల వల్లనే ఇరవై నాలుగు లక్షల కోట్ల నుంచి ఇరవై ఎనిమిది లక్షల కోట్లు వచ్చింది. జిఎస్టి ద్వారా ఆదాయం బోల్డంత వచ్చింది. ఇట్లా ప్రభుత్వం యొక్క ఆదాయ వనరులు పెరిగినాయి. రెండోది యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు మన దేశం అప్పు మోదీ గారు వచ్చే నాటికి.
అంటే అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో యాభై నాలుగు లక్షల అప్ప
ఇవాళ యాభై నాలుగు లక్షల కోట్లు కాంగ్రెస్ కావచ్చు, అంత జనతా కావచ్చు, అంతకు మధ్యలో ఆయన కూడా ఉన్నాడు వాజ్పేయి గారు కావచ్చు, ఇదంతా కలిపినా కూడా యాభై నాలుగు లక్షల కోట్లు. మోదీ గారు ఇప్పుడు వచ్చిన తర్వాత నూట అరవై లక్షల కోట్లు, అంటే మోదీ గారు వచ్చిన తర్వాత వంద లక్షల కోట్లు అదనంగా అప్పు తెచ్చారు. అంటే ఈ పదేళ్లలో.
పదేళ్లలో
అంటే ఏంటి, ఇది మన లెక్కలు కాదు, గవర్నమెంట్ లెక్కలే. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఎన్ని రకాలుగా ఆదాయం పెరిగిందో చూడండి. వంద లక్షల కోట్లు పైన కేవలం పది సంవత్సరాల్లోనే, అరవై ఏళ్లలో యాభై నాలుగు లక్షల కోట్లు అయితే
అంటే సంవత్సరానికి పది లక్షల కోట్లు అప్పు తెస్తున్నారు.
తెచ్చారు, అంత అమౌంట్ వచ్చింది. ఎన్నడూ భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా పెట్రోల్ డీజిల్ మీద ఈ ప్రభుత్వానికి పన్నుల రూపంలో ఈ ప ఈ కాలంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఈ ఇరవై నాలుగు వరకు లెక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పటికే ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. అంతకుముందు జిఎస్టీ లేదు. జిఎస్టీ కొత్త విధానం ప్రకారం ఏంటంటే ఎక్కువ ట్యాక్స్ సెంట్రలైజేషన్ పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలకి కొంత ఆదాయం పోవాలి, కేంద్రానికి కొంత ఆదాయం రావాలి, ఇట్లా కదా. కానీ ఎక్కువ భాగం ఆదాయం సెంట్రలైజ్ అయిన తర్వాతనే మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ అనే సిస్టమ్ పెట్టారు. ఆ రకం కూడా వీళ్ళకి ఆదాయం జిఎస్టీ ద్వారా రాష్ట్రాల కంటే కూడా కేంద్రం యొక్క ఆదాయమే పెరిగింది.